హలో అండి అందరికీ, welcome back to one more mini vlog. ఏంటి ఇది జెల్లీ లాగా ఉంది అని అనుకుంటున్నారా? కొబ్బరి పాలతోని కొబ్బరి జున్ను అండి. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. దీనికోసం మా మామయ్య లేత కొబ్బరికాయలకి ఇలా చిప్ప మొత్తం తీసి ఇచ్చేసాడు అనమాట.
తే
ఆ తర్వాత కొబ్బరికి ఇలా మొత్తం చెక్కు తీసేసుకోవాలి.
ఆ
మా అత్తమ్మ కొబ్బరి మొత్తం ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసి ఒక రెండు రౌండ్లు తిప్పిన తర్వాత ఇంకొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
మళ్ళీ
ఆ తర్వాత ఇలా ఒక చున్నీ అయినా లేకపోతే కాటన్ క్లాత్లో అయినా వేసి కొబ్బరి పాలన్నీ వడగట్టుకోవాలి.
ఇలా
చూసినారు కదా కొబ్బరి పాలు ఎంత చిక్కగా ఉన్నాయో. ఈ కొబ్బరి పొడి కూడా వేస్ట్ చేయకుండా స్వీట్ అయినా లేకపోతే ఎండబెట్టుకొని కర్రీస్లో అయినా యూజ్ చేసుకోవచ్చు.
లేకపోవచ్చు
ఆ తర్వాత టూ స్పూన్స్ కార్న్ ఫ్లవర్ని ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. కొబ్బరి పాలన్నీ ప్యాన్లో పోసేసుకొని మనం మిక్స్ చేసుకున్న కార్న్ ఫ్లవర్ని కొబ్బరి పాలలో కలిపిన తర్వాతనే స్టవ్ వెలిగించుకోవాలి.
కూడా
సిమ్లోనే పెట్టుకొని ఎనీ టైం కలుపుతూనే ఉండాలి. ఒక కప్పు షుగర్ వేసుకోవాలి.
ఎక్కువగా
స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక టూ త్రీ స్పూన్స్ ఎక్కువ వేసుకోండి. ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే చిక్కబడుద్ది. నాకైతే ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. చూశారు కదా ఎక్కడ గడ్డలు లేకుండా ఎంత స్మూత్గా ఉందో. మంచిగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టేసుకొని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని చూశారు కదా బాక్స్కి ఎంత ఈజీగా ఊడొస్తుందో.
చూసే దీంట్లో.
ఇంట్లో ఎలాచీ పౌడరు ఏమైనా డ్రై ఫ్రూట్స్ కానీ ఏమి వేయకుండా ఇలా ప్లెయిన్గానే బాగుంది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.